హాయ్ అండి, ఈరోజు వీడియోలో ఇలాగ నెట్టెడ్ క్లాత్ వచ్చినప్పుడు ఫ్రంట్ పార్ట్ స్టిచ్చింగ్ ఎలా చేయాలో ఈరోజు వీడియోలో అయితే చూపిస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇది వచ్చేసి మనకి ఎల్ షేప్ స్టార్ నెక్ అనమాట. ఫస్ట్ అయితే లైనింగ్ని కొంచెం దూరం కుట్టు పెట్టేసుకుని మొత్తం కూడా ఇలాగ జాయిన్ చేసుకోండి. ఎక్కడ కూడా ముడతలు ఏమి రావులేండి, ఎందుకంటే ఇది నెట్టెడ్ క్లాత్ కాబట్టి జరిగిపోయే ఛాన్సెస్ అస్సలు ఉండవు. నార్మల్గానే మనం ఏమాత్రం కూడా ఇబ్బంది పడకుండా ఇలాగ అరిచేతి పట్టేసుకుని మనం స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోతే సరిపోతుంది. కొంచెం పెద్ద కుట్టు పెట్టుకున్నారనుకోండి తొందరగా మీకు వర్క్ అనేది అవుతుంది చిన్న కుట్టు మీద కన్నా. ఎప్పుడైనా సరే లైనింగ్ అనేది దూరం కుట్టు పెట్టుకుని మీరు ఒక మూడు నాలుగు అంటే మీ మిషన్ సెట్టింగ్ని బట్టి కూడా ఉంటుంది. నేనైతే మూడున్నర పెడితే కానీ దూరం కుట్టు రాదు, కొంతమందికి నాలుగు పెడితే వస్తుంది అలా అనమాట. దాన్ని బట్టి మీరు అడ్జస్ట్ చేసుకుంటూ కొంచెం దూరం కుట్టు వచ్చేటట్టు చూడండి. ఇది వచ్చేసి ఎల్ మాట, ఎల్ షేప్ వచ్చింది అంటే స్టార్ అంటారు కదా ఆ షేపు. సో నేనైతే ఎలాగ స్టిచ్ వేస్తున్నానో ఈ వీడియోలో చూపిస్తాను చూడండి. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇలాగ మొత్తం కూడా నీట్గా కట్ చేసుకోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. సో ఇది అయిపోయిన తర్వాత డాట్స్ వేసేసుకుందాం. నార్మల్గానే డాట్లో ఎలాంటి మార్పులు ఉండవు, స్టార్టింగ్లో ఈక్వల్గా ఉండాలి. తర్వాత వచ్చేసి మనకి షోల్డర్కి తిన్నగా మనకి కుట్టు అనేది రావాలి, ఓకేనా. తర్వాత వచ్చేసి ఈ రెండు కరెక్ట్గా ఉండేటట్టు టక్స్ పెట్టేసుకోండి. మీరు కటింగ్లో పెట్టుకోకపోతే ఇక్కడ మళ్ళీ పెట్టుకోవాల్సి వస్తుంది, టైం వేస్ట్. చూడండి, ఇప్పుడు కూడా ఉక్సుపట్టి కాజాపట్టి దగ్గర ఉన్న కూడా డాట్ వేసేసుకోండి. తర్వాత వచ్చేసి చంక దగ్గర ఉన్న డాట్ ఇలాగా స్ట్రేట్గా పట్టేసుకుని స్టిచ్ వేసేసుకోవాలి, అంతే. వేసేసుకుంటే ఇంక ఇలా వస్తుంది షేప్ అనేది. సో ఇప్పుడు నెక్స్ట్ కూడా అంతే, మీరు నెక్స్ట్ కూడా అలాగే వేసేసుకోవాలి. ఇలా మొత్తం కూడా జాయిన్ చేసేసుకోండి. ఇలాగా మొత్తం కూడా దూరం కుట్టు పెట్టేసుకుని జాయిన్ చేసుకోవాలి. సో ఇలాగ అరిచేతి సహాయంతో. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసుకోండి.
ఇలా చూసారు కదా ఎంత బాగుందో. ఇలాగ టక్స్ ఇచ్చేసుకోండి. ఇచ్చేసుకుని ఇక్కడ కూడా అంతే ఇలాగా. అంతేనండి. చూసారా ఎంత బాగా వచ్చేసిందో. సో ఇప్పుడు చూడండి, మనకి ఎల్ షేప్ అనేది మనకి పైపింగ్ వేయాలా ఏం వేయాలని మీకు చాలామందికి డౌట్ రావచ్చు. ఫస్ట్ అయితే షేప్ బెల్ట్ కుట్టేసుకుని ఉక్సు పట్టి కాజా పట్టి కూడా కుట్టేసుకుందాం. సో నేను షేప్ బెల్ట్ ఎలాగ స్టిచ్ చేసుకోవాలో చాలా చాలా వీడియోస్లో చెప్పానండి. ఎప్పుడైనా సరే మీరు షేప్ బెల్ట్ని తయారు చేసుకుంటే టూ లేయర్స్ అయితే ఖచ్చితంగా ఉండాలండి. ఒకటి వచ్చేసి మనకి నార్మల్ లేయర్ ఉంటుంది, మనకి ఒరిజినల్ క్లాత్ కాకుండా ఈ క్లాత్ మనకి లైనింగ్ క్లాత్. ఇంకొక లేయర్ ఏదైనా క్లాత్ ఉండొచ్చు మీ దగ్గర. ఇలాగా లేయర్ ఉంటే కాటన్ క్లాత్ లేయర్ ఉంటే పర్లేదు, లేకపోతే వేరే లేయర్ వేసుకోండి. లోపల దళసరిగా ఉంటేనే షేప్ అనేది బాగా నిలబడుతుంది. అది ఒక విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి. సో ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే ఇలాగా. చూడండి అయిపోయింది కదా. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. సో ఇది కూడా అయిపోయిందండి. తర్వాత వచ్చేసి ఇంకొకటి ఇంకొకటి కూడా అంతే, ఇలా పెట్టేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని ఇలాగ స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేయటమే. ఇలాగ ఫోల్డింగ్ చేసేసుకుని ఇలా తిన్నగా కుట్టుకుంటూ వచ్చేయటమే. ఇప్పుడు ఇలా ఓపెన్ చేసేసుకుని ఫోల్డ్ చేసేసుకోండి. ఇలాగా ఫోల్డ్ చేసేసుకుని టాప్ స్టిచ్ వేసేసేయండి ఇలాగా చూడండి. సో అయిపోయిందండి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేద్దాం. ఏమైనా ఉంటే, నాకైతే ఏం లేదు ఎగస్ట్రా. ఇప్పుడు మీరు తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, చూడండి ఉక్సు పట్టి కాజా పట్టి ఎటు ఎటుందో. నాకైతే ఎడమ చేతి వైపుకి కాజా పట్టు ఉంది. దీనికోసం త్రీ ఇంచెస్ని ఒరిజినల్ క్లాత్ని తీసేసుకున్నానండి. లైనింగ్ ఏం పెట్టలేదు. ఇప్పుడు లైనింగ్ పెట్టారంటే బాగా దలసరైపోతుంది కాబట్టి లైనింగ్ పెట్టలేదు. పైగా ఇది పీలుకుపోదు కూడా, కొంచెం స్ట్రాంగ్గానే ఉంటుంది. ఇది ఎంబ్రాయిడరీ కదా అందుకని. సో ఇలాగ డబల్ ఫోల్డింగ్ చేసేసేయండి. ఈ మూడు ఇంచులు కాస్త డబల్ ఫోల్డింగ్ చేసేస్తే వన్ అండ్ హాఫ్ ఇంచుకి వచ్చేస్తుంది, సరిపోతుంది. ఇలాగ స్ట్రైట్గా తర్వాత వచ్చేసి మన వైపుకి, ఆ తర్వాత వచ్చేసి ఇలాగ అంతే. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని ఇక్కడ నీట్గా కట్ చేసేయండి.
అంతే ఫ్రెండ్స్, చూసారా ఎంత బాగా వచ్చేసిందో. ఒక దాని మీద ఒకటి పెట్టుకుంటే చూడండి ఎంత కరెక్ట్గా వచ్చిందో. ఇప్పుడు రెండో వైపుకి కాజా పట్టి అయిపోయింది కదా, ఉక్సు పట్టి. ఉక్సు పట్టి రెండో వైపుకి ఈ ఒరిజినల్ క్లాత్ కాకుండా లైనింగ్ క్లాత్ని మాత్రమే తీసుకోవాలి. అది కూడా ఒకటిన్నర మాత్రమే తీసుకోవాలి. మరి ఎక్కువ తీసుకున్నా కూడా లుక్ అనేది బాగోదు. ఒకటిన్నర తీసుకుని పైనుంచి కుట్టుకుంటూ రావాలి. ఓకేనా? డాట్ దగ్గర చిన్న ఫ్రిల్ ఇచ్చేసేయండి. ఇలాగా ఫ్రిల్ ఇచ్చేసుకుని ఇలాగా స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేయటమే. తర్వాత వచ్చేసి టాప్ స్టిచ్ వేసేయండి. ఇలాగా టాప్ స్టిచ్ వేసేసుకుని ఈ కొద్దిగా వదిలేసాం కదా, ఇదంతా కూడా ఇలా ఫోల్డింగ్లోకి వెళ్ళిపోవాలి అంతే. తర్వాత వచ్చేసి ఇలా డబల్ ఫోల్డింగ్ చేసేసేయండి. ఇలా డబల్ ఫోల్డింగ్ చేసేస్తే సరిపోతుంది. ఇది మొత్తం కూడా డబల్ ఫోల్డింగ్ చేసేసేయాలి ఇలాగా. అంతేనండి. చూసారా ఎంత కరెక్ట్గా వచ్చేసిందో. ఇప్పుడు ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసేసుకుని ఇప్పుడు చూడండి ఎంత కరెక్ట్గా వచ్చేసింది చూడండి. ఏమి ఎక్కువ తక్కువ రాలేదు. ఇక జస్ట్ ఒక లైనింగ్ పీసే బయటకు వచ్చింది, ఇంకంతకు మించి ఏం రాలేదు. చూసారా ఎంత బాగా వచ్చేసిందో. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మనకి నెక్కి స్టిచ్ వేసేద్దాం. నెక్కి క్లాత్ని స్టిచ్ వేసేద్దాం. చూడండి ఇక్కడ కొంచెం షార్ప్గా ఇవ్వాలి, ఎందుకంటే ఇది స్టార్ నెక్ కదా అందుకుని. సో ఇప్పుడు నేనైతే ఒరిజినల్ క్లాత్ ఉంది కదా, దాన్ని క్రాస్గా కట్ చేసి వేస్తానండి. అంటే మళ్ళీ లైనింగ్ క్లాత్ వేసారనుకోండి లుక్ అనేది బాగోదు, అందుకని చెప్పేసి నేనైతే ఒరిజినల్ క్లాత్ని అయితే వేస్తాను. క్రాస్గా రెండు పీసులు తీసుకుంటే సరిపోతుంది, చిన్నదే కదా అందుకని. చిన్నదే కాబట్టి నెక్ అనేది రెండు వైపులా చిన్నగానే ఉంటుంది కాబట్టి క్రాస్గా వేసేసుకుంటే సరిపోతుంది. సో అయిపోయిందండి. ఇది స్టార్టింగ్ ఇలాగా చిన్న టక్ ఇచ్చేసుకుని అంతే స్ట్రైట్గా కట్ చేసేసుకుని స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ ఇచ్చుకుని ఇలాగా వచ్చేసి సూదిని కిందకి దింపి పాదాన్ని పైకెత్తి ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలా కట్ చేసేయండి. ఇలా టాప్ స్టిచ్ వేసేయండి. ఇక్కడ కూడా అంతే. తర్వాత వచ్చేసి ఇలాగా డబల్ ఫోల్డింగ్ చేసేసేయండి. ఇలాగా డబల్ ఫోల్డింగ్ చేసుకుని ఇంకో స్టిచ్ వేసేసేయండి. సో ఇక్కడ చిన్న టక్ ఇచ్చినా మీకు రావట్లేదు షేప్ అనుకుంటే టక్ ఇచ్చేసేయండి. నాకైతే షేప్ బాగానే వస్తుంది. ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి అంతే. చూసారు ఎంత బాగా వచ్చేసిందో. రెండో సైడ్ కూడా సేమ్ ఇదే విధంగా కుట్టుకోవాలి. షేప్ అనేది చాలా బాగా వస్తుందండి. సో ఇప్పుడు చూడండి రెండో వైపు కూడా ఇక్కడ నేను ఒక స్టిచ్ ఊడిపోయింది వేస్తాను, అండ్ దారం అయిపోయింది. సో అయిపోయిందండి. ఇక్కడ కూడా నీట్గా కట్ చేసేద్దాం. కార్నర్కి ఇంకొక స్టిచ్ వేసేసుకోవాలి. రెండోది కూడా అంతే సేమ్, రెండోది కూడా సేమ్ అదే విధంగా స్టిచ్ వేసేయండి. సో ఇప్పుడు దీన్ని కూడా క్రాస్గా కట్ చేసేద్దాం.
ఇలాగా క్రాస్గా కట్ చేసుకుని స్ట్రైట్గా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. స్టార్టింగ్ ఎండింగ్లో చిన్న ఫోల్డింగ్ ఇచ్చేసేయండి. ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి. ఇది మొత్తం కూడా టాప్ స్టిచ్ ఇలా వేసేసేయండి. తర్వాత ఇటు కూడా అంతే, ఈ ఎండింగ్లో చిన్న ఫోల్డింగ్ ఇచ్చేసేయండి, అయిపోతుంది. చూడండి, మళ్ళీ ఇలాగా ఓపెన్ చేసేసుకుని ఇలా ఫోల్డింగ్ చేసేసేయండి. ఇలా మొత్తం కూడా ఫోల్డింగ్ చేసేసుకోవాలి. ఇక చిన్న టక్ ఇచ్చేసేయండి ఇబ్బందిగా ఉంటే. పోగులు బయటకు రావండి, అంటే క్లాత్ అనేది అలాంటిది. ఇలాగా అయిపోయింది ఫ్రెండ్స్. చూసారా ఎంత ఈజీగా అయిపోయిందో. ఏ బ్లౌజ్ అయినా సరే మీరు ఇదే మెథడ్లో ప్రాసెస్ చేశారంటే ఫినిషింగ్ నీట్గా వస్తుంది, ఫిట్టింగ్ కూడా బాగుంటుంది. అంతేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. సో కరెక్ట్గా మనకి ఫిట్టింగ్ కానీ ఫినిషింగ్ కానీ ప్రతిదీ కూడా కరెక్ట్గా వచ్చేస్తుంది. సో ఫైనల్గా లుక్ అనేది ఎలా ఉంటుందో చూడండి, ఇలా ఉంటుంది లుక్ అనేది. ఫ్రంట్ పార్ట్ కూడా మనం హాఫ్ నెట్టెడ్ పెట్టుకోవచ్చు, కానీ ఎవరిష్టం వాళ్ళది. సో మన క్రియేటివిటీ వాడుకుని ఎలాగైనా డిజైన్ చేసుకోవచ్చు. Thank you for watching.